ఇదే pawan kalyan అనే వ్యక్తి నువ్వు అడిగినా కాబట్టి నేను చెప్తా ఉన్నా, 4 ఏళ్లగా ఇదే pawan kalyan అనే వ్యక్తి ఏ ధర్నాలు చేసినాడు అని అడుగుతా ఉన్నా, ఏ దీక్షలు చేసినారని అడుగుతా ఉన్నా, ఏ కార్యక్రమాలు చేసినారని అడుగుతా ఉన్నా. 4 ఏళ్ళగా ఢిల్లీలో ఏం ఒత్తిడి తీసుకొచ్చాడు అని అడుగుతా ఉన్నా. 4 ఏళ్ళగా ఈయన చేసింది ఏమిటో తెలుసా? అప్పుడప్పుడు 6 నెలలకు ఒకసారి బయటకు వస్తాడు, ఒక ట్వీట్ ఇస్తాడు, లేదా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాడు, లేదా ఒకవేళ chandrababu నాయుడు గారికి ఏదైనా అవసరం ఉంది అన్నప్పుడు chandrababu నాయుడు గారికి సపోర్ట్ ఇచ్చే విధంగా ఒకరోజు టూర్ పెట్టుకుంటాడు, chandrababu నాయుడుకి మద్దతు తెలుపుతాడు, మద్దతు వచ్చే విధంగా మాట్లాడతాడు, ఆ తర్వాత కనిపించకుండా పోతాడు. 4 ఏళ్ళగా pawan kalyan అనే వ్యక్తిని మనం చూసింది ఇంతకన్నా ఎక్కువ చూసినామా? pawan kalyan అనే వ్యక్తిలో ఈయన సినిమాలో సినిమా తక్కువ, ఇంటర్వెల్ ఎక్కువ. మామూలుగా మనం సినిమాకి పోతాం, ఇంటర్వెల్ 10 నిమిషాలు వస్తుంది, సినిమా 2.5 గంట వస్తుంది. కానీ ఈయన సినిమాలో ఇంటర్వెల్ 2.5 గంట, సినిమా 10 నిమిషాలు. ఈ 4 ఏళ్ళ నుంచి మనం చూసింది ఇదే. ఈ మనిషి మాట్లాడే మాటలు బట్టి నువ్వు అడిగినా కాబట్టి నేను చెప్తా ఉన్నా, 2014లో ఇదే pawan kalyan అనే వ్యక్తి, ఇదే మేధావి 2014లో బాబుకు బీజేపీకి ఓటేయండి అని జతగట్టి సలహా ఇచ్చాడా లేదా? రాష్ట్రాన్ని ముంచాడా లేదా? రాష్ట్రాన్ని ముంచిన దాంట్లో ఈయన పాత్ర కూడా ఉందా లేదా? ప్రత్యేక హోదానే కాదు, chandrababu నాయుడు గారు చేసిన అనేక మోసాలు, అనేక అన్యాయాలు, అనేక అబద్ధాల్లో ఈయన కూడా భాగస్వామి కాకుండా పోతాడా? ఊరు ఊరు తిరిగినాడు వీళ్ళ కోసం, వీళ్ళకు ఓట్లు వేయండి అని చెప్పి. ఇదిగో ఇదిగో ఇది బాగా చూడండి ఫోటో. దీనికి బాధ్యుడు ఎవరు? chandrababu నాయుడు గారి సంతకం కింద పైన ఫోటోలు ఎవరెవరు ఉన్నాయి? ఈ పేపర్ ప్రతి ఇంటికి పోయింది, ప్రతి ఇంటికి పోయింది ఈ పేపరు. chandrababu నాయుడు సంతకం పెట్టినాడు, ప్రతి ఇంటికి పోయింది, ప్రతిరోజు క్యాంపెయిన్ చేసినాడు, ప్రతి ఊరు తిరిగినారు, టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినారు. ఈ పేపర్లో ఉన్న అంశాలు ఏమిటి? రైతు రుణాలు పూర్తిగా మాఫీ కావాలి అంటే బాబు కావాలి, పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలు పూర్తిగా రుణాలు మాఫీ కావాలి అని అంటే బాబు రావాలి, ప్రతి ఇంటికి ఉద్యోగం ఉపాధి, ఇవ్వకపోతే 2000 రూపాయలు ప్రతి ఇంటికి నిరుద్యోగ భృతి, ఇటువంటివన్నీ అనేకంగా పెట్టి ఈ మాదిరిగా chandrababu నాయుడు సంతకం పెట్టి ప్రతి ఇంటికి ప్యాంప్లెట్ పంపించి ఈ నలుగురు ఫోటోలు పెట్టి ఈరోజు కన్వీనియంట్గా 4 ఏళ్ళ తర్వాత 4 ఏళ్ళు చేసింది ఏమీ లేదు. ఇదే pawan kalyan అనే వ్యక్తి chandrababu నాయుడు గారు మార్చి 2, 2014న కేంద్ర క్యాబినెట్, అప్పుడు యూపీఏ క్యాబినెట్ తీర్మానం చేసిందని, ప్లానింగ్ కమిషన్కు ఉత్తర్వులు జారీ చేసిందన్న సంగతి తెలీదా? chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 7 నెలల పాటు ప్లానింగ్ కమిషన్ ఉంది అన్న సంగతి తెలీదా? మరి ఆ 7 నెలల పాటు chandrababu నాయుడు గారు అనే వ్యక్తి ప్లానింగ్ కమిషన్కి కనీసం ఒక లేఖ రాయలేదని, కనీసం ప్లానింగ్ కమిషన్ అడగలేదు అన్న సంగతి ఆయనకు తెలీదా? మరి ఎందుకు chandrababu నాయుడు గారిని ఆ రోజే నిలదీయలేదు? ఆ రోజే ఎందుకు chandrababu నాయుడు నుంచి బయటకు ఎందుకు రాలేదు? పోనీ అప్పుడు రాలా. సెప్టెంబర్ 8, 2016న అరుణ్ జైట్లీ గారు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఈయన ఒక స్టేట్మెంట్ ఇచ్చి గమనుండిపోయాడు. ఆ తర్వాత కూడా chandrababu నాయుడు గారికి సపోర్ట్ చేస్తూనే ఉన్నాడు మొన్నటిదాకా. మొన్ననే కదా పార్ట్నర్షిప్ నుంచి బయటకు వచ్చింది, మొన్ననే కదన్నా పార్ట్నర్షిప్ నుంచి బయటకు వచ్చింది, 2 వారాల కిందట బయటకు వచ్చినట్టున్నాడు. అంతవరకు సపోర్ట్ చేస్తూనే ఉన్నాడు కదా. మరి అరుణ్ జైట్లీ గారు ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు chandrababu నాయుడు గారు అరుణ్ జైట్లీ గారి స్టేట్మెంట్ను స్వాగతిస్తూ హోదాను నీరు గారుస్తా ఉన్న పరిస్థితి కనిపించినప్పుడు ఈయన ఎందుకు chandrababu నాయుడు గారికి వ్యతిరేకంగా మాట్లాడలేదు? ఎందుకు chandrababu నాయుడుకు వ్యతిరేకంగా ఈరోజు తను మాట్లాడినట్టుగా ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు chandrababu నాయుడు గారిని మద్దతు కొనసాగిస్తా పోయినాడు? ఆ తర్వాత కూడా ఎన్నో సందర్భాల్లో chandrababu నాయుడు గారికి ఎప్పుడు అవసరమో అప్పుడు బయటకు వస్తాడు. బయటకు వచ్చి chandrababu నాయుడు గారికి అనుకూలంగా మాట్లాడతాడు, లేకపోతే ఒకరోజు ప్రోగ్రాం పెట్టుకుంటాడు, పోతాడు. 6 నెలలకు ఒకసారి జరిగింది ఇదే కదా. సో ఇటువంటి దానికి సమాధానం నేను చెప్పాలి అని అంటే, ఇటువంటి మేధావులు అడిగేదానికి సమాధానాలు చెప్పాలి అని అంటే అడిగేదానికి ఆయనకన్నా బుద్ధి ఉండాలా, చెప్పేదానికి నాకన్నా బుద్ధి ఉండాలా?
Please subscribe dot news.